మీరు చాలా సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని నా ఆశ. మీకు దేవునికి ఉన్నటువంటి చక్కటి సంబంధాన్ని బట్టి ఆ సంతోషము స్థిరపరచబడతారు. ఆయన విమోచింపబడిన వారి తలల మీద నిత్యానందము ఉండును అంటాడు. అందరికీ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి ఆశ. కానీ ప్రభు ఎవరిని విమోచించి ఉంటాడో, విమోచన అంటే విడుదల అని అర్థం. నాకు విడుదల అవసరమే, మీకు విడుదల అవసరం. దేని గురించి? నన్ను చిన్నప్పటి నుండి పట్టి పీడిస్తున్నది ఒకటి ఉంది, ఏదంటే పాపం. మా అమ్మ నన్ను కన్నప్పటి నుండి నన్ను పట్టి పీడిస్తున్నది ఒకటి ఉంది, అదేమిటంటే పాపం. దాని నుండి ఎవరు విడిపించలేరు ఈ భూమి మీద. ప్రభుత్వాలు ఎన్నో చేస్తూ ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, అయినా పాపం పెరుగుతూ ఉంది. అయితే పాపం నుండి విమోచించు వారు ఒక్కరే ఒక్కరు, ఆయన పేరు యేసయ్య. అందుకే ఇక్కడికి వచ్చాం. ఆ పాపము నుండి ఎవరు విడుదల పొందుతారో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. వారి తలల మీద ఏముంటుందంటారు? నిత్యము ఆనందము ఉంటుంది అంటారు. లేకపోతే ఊరికే అట్లా నవ్వేసి మళ్ళా సైలెంట్ అయిపోతారు. ఎందుకురా నవ్వవు అంటే గుండెలో ఆ పాపం పనిచేస్తూ ఉంటుంది కాబట్టి నవ్వు రాదు. దేవుని పిల్లలు మీరు దేవుని సన్నిధానం లేకొచ్చారు. ప్రభు పిల్లలు, నా పాపము నుండి నాకు విమోచన నా యేసు ప్రభుల వారు కలుగజేయాలి. అందుకని నేను ఆయన దగ్గరికి వచ్చాను. ప్రభు బిడ్డలు మనం బాగా గమనించాలి. చాలామంది చెప్తా ఉంటారు, మాకు సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆనందం లేదని. అంటే వాళ్ళు ఇంకా ప్రభు దగ్గరికి రాలేదు. మనం ఆల్రెడీ దేవుని కుటుంబంలోకి చేరుకున్నాం. Very good, hallelujah. మన ఇంట్లో మన పాపాలు చెప్పినాడంటే కొట్టుకొని చచ్చిపోతాం. అందుకని ఆయన ఇంట్లోకి మనల్ని తీసుకొచ్చి, నా పాపం నాకు చెప్తాడు, నీ పాపం నీకు చెప్తాడు. నా పాపాలు నా భార్యకి చెప్పడు, ఆమె పాపం నాకు చెప్పడు. అట్లా చెప్తే ప్రపంచం ఈ పాటికే శూన్యమైపోయిండేది, ఒకరినొకరు చంపుకునేసి ఉండేవాళ్ళు. దేవుడు ఎవరి పాపాలు వాళ్ళకు చెప్పి, మీరు ఆ పాపం నుండి విడుదల పొందాలంటే నా దగ్గరికి రండి, నేను ఒక్కడనే విమోచించువాడను. ఆయన పేరు విమోచనకర్త. హల్లెలూయా. ఆయన ఎట్లా మన పాపాన్ని మనకు తెలియజెప్తాడంటే ఆయన వాక్యము ద్వారా. ఎట్లా తెలియజెప్తాడు? దేవుని వాక్యం ద్వారా. నేరుగా మన దగ్గరికి వచ్చి ప్రభుల వారు, ఏమ్యా రాజశేఖర్, నువ్వు ఈ తప్పు చేస్తున్నావని బహిరంగంగా చెప్పడు. ఆయన వాక్యం ద్వారా ప్రభు చెప్తాడు. మనం విమోచించబడిన తరువాత మనము ప్రత్యేకంగా జీవించటానికి నేర్చుకోవాలి. విమోచించబడిన తరువాత, నా పాపం నుండి ప్రభు నన్ను విమోచించిన తరువాత ప్రభు నాకు కొన్ని హెచ్చరికలు చేస్తాడు. ఆయన చేసే హెచ్చరిక ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం. బైబిల్లో ఉన్న బిడ్డలు దయచేసి తెరచి చూడండి. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం. యాకోబు తన కుమారులతో ఆయన మాట్లాడుతున్న మాటలు. తన కుమారులందరినీ కూడా పిలిచి వారికి ప్రవచనాత్మకంగా భవిష్యత్తులో జరిగే కార్యాలు చెప్తూ ఉన్నాడు. దేవుని పిల్లలు బాగా గమనించాలి. ఆయనకున్నటువంటి పిల్లల్ని పిలిచి భవిష్యత్తులో మీరు ఇలాగుంటారు బాబు అని తెలియచెప్తూ వచ్చాడు. దానిలో ఆరవ వచనంలో, నా ప్రాణమా వారి ఆలోచనలలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు, వారు కోపము వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలు నరములను తెగగొట్టిరి, వారి కోపము వేండ్రమైనది అని చెప్తూ వస్తాడు. ఎవరిని గూర్చి ఈ మాట చెప్తాడంటే ఐదో వచనంలో చదివితే తెలుస్తుంది. షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గము బలత్కారపు ఆయుధములు అని చెప్తాడు. షిమ్యోను లేవి అనేటటువంటి వారు యాకోబు యొక్క కుమారులు. యాకోబుకి లేయాకి పుట్టిన కుమారులు. దేవుడు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు. యాకోబు పిల్లలే వేరు. యాకోబుకి రూబేను, యాకోబుకి లేవి, యాకోబుకి షిమ్యోను, యాకోబుకి యూదా, ఈ రీతిగా పదకొండుగురు కుమారులు పుట్టారు. వారితో పాటు దీనా అనే ఒక కుమార్తె కూడా పుట్టాది. చక్కటి సంతానం. వారి తండ్రి యాకోబు పద్దనరాముకు వెళ్ళిపోయాడు. ఆయన తన తండ్రి అంధుడుగా ఉన్నప్పుడు తల్లి ప్రేరేపణ చేత తండ్రిని మోసం చేసి అన్నకు రావాల్సిన ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నాడు. తన అన్న ఆకలితో ఉన్నప్పుడు ఎర్రటి చిక్కుడుకాయల కూరను వండిపెట్టి వండుతూ ఉంటే అన్న ఆకలితో అంటాడు, తమ్ముడు కాస్త పెట్టవా నాకు అంటే, నాకేమిస్తావు అని అడిగాడు. నీకేం కావాలో చెప్పరా, ఆకలితో చచ్చిపోతున్నాను, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తావా? రే, జ్యేష్ఠత్వం అడుగుతున్నావే మంచిదా అంటే, లేదు, నీకు ఆకలి కదా, నీకు ఆకలికి నేను ఆహారం ఇస్తాను, నాకు జ్యేష్ఠత్వం ఇస్తావా? ఇస్తానని చెప్పాడు. యాకోబు ఎర్రటి కూరల కొరకు ఆశపడి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. ఇజ్రాయేలీల కుటుంబాలలో జ్యేష్ఠుడుగా పుడితే చాలా ఆశీర్వాదం అది.
ఎంత ఆశీర్వాదం అంటే, ఇశ్రాయేలీయుల కుటుంబములలో జ్యేష్ఠుడుగా పుడితే అతనికి తండ్రి ఆస్తిలో సగం వస్తుంది. రెండవది, తండ్రి తరువాత అతడు ఆ కుటుంబాన్ని పరిపాలించగలడు. ఆయనే రెండవ తండ్రిగా పరిపాలిస్తాడు. అది మూడవది, ఇశ్రాయేలీల కుటుంబంలో జ్యేష్ఠుడిగా పుడితే దేవుని పరిచర్య చేయటానికి యాజక ధర్మం కూడా వారికి లభ్యమవుతుంది. మూడు ఆధిక్యతలు ఉంటాయి. దేవుని పిల్లలు గమనించాల్సింది, ఇశ్రాయేలీల కుటుంబంలో పుడితే యాజకుడవుతాడంటే దాని అర్థము యాజకులు లేవీ గోత్రంలో నుండినే రావాలి. మరి పదకొండు గోత్రాలలో జ్యేష్ఠుడుగా, ప్రతి ఇంటా జ్యేష్ఠుడుగా పుట్టినవాడు యాజకుడు ఎలాగవుతాడంటే, లేవీయులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్లను వీరు పెద్ద కుమారుని విషయంలో ఒక లేవీయుని దత్తత తీసుకొని ఆ లేవీయునికయ్యే తగులుబడి అంత ఖర్చంతా కూడా ఆ ఇశ్రాయేలీయుని ఎంట పుట్టిన జ్యేష్ఠ కుమారుని తరఫున భరించాలి. అప్పుడు ఇతడు యాజక ధర్మాన్ని నిర్వర్తించినట్లు. లేవీయుని దత్తత తీసుకొని ఇజ్రాయేలీయుల కుటుంబములలో ఎవరు జ్యేష్ఠుడిగా పుట్టాడో వారు అతని తగులుబడి ఖర్చంతా కూడా భరించాలి. ఆ రీతిగా యాజక ధర్మాన్ని వీరు పాటిస్తారు, వర్తిస్తుంది. కాబట్టి ఇన్ని ఆధిక్యతలున్నాయి. మరి దేవుని కుటుంబంలో మనము జ్యేష్ఠులుగా పుట్టాలంటే ఎలాగా? మనము జ్యేష్ఠులుగా పుట్టాలంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను సంకల్పాను తన సంకల్పానుసారముగా ప్రకారముగా కనెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు భూమిని సృష్టించాడు, సముద్రమును సృష్టించాడు, ఆకాశమును సృష్టించాడు, సూర్యుని సృష్టించాడు, చంద్రుని సృష్టించాడు, ఇవన్నీ సృష్టించాడు. ఆ తరువాత సూర్యుని తరువాత ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్కటి గ్రహములను కలుగజేశాడు. ఈ రీతిగా ఆయన సృష్టించిన వాటిలో ఇవన్నీ కూడాను, వాటన్నింటిలో మనల్ని ప్రథమ ఫలముగా చేయటానికి ఆయన తన సత్య వాక్యము వలన మనలను తన సంకల్పానుసారముగా కనెను అని అంటాడు. దేవుడు మనల్ని కనాలి. దేంతో కనాలి? వాక్యముతో కనాలి.
అపోస్తులుడైన పౌలు అంటాడు, నేను మిమ్మల్ని ఏం చేశానో తెలుసా? సువార్తతో కంటిని అని చెప్తాడు. వాక్యము ద్వారా నేను కన్నాను అని అన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా సంఘములోకి అనగా యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తరువాత బాప్తిస్మము ద్వారా ఆ వ్యక్తికి నూతన జన్మ వస్తుంది. రెండవది, వాక్యము ద్వారా అతడు కనబడాలి. వాక్యము ద్వారా కంటే సృష్టి అంతటిలో ప్రథమ ఫలమైతాడు. సృష్టి అంతటిలో అంటే సూర్యుని కంటే, చంద్రుని కంటే, భూమి కంటే, ఆకాశము కంటే, సముద్రము కంటే మొదటివాడు అవుతాడు, మొట్టమొదటివాడు అవుతాడు. వాక్యము నిన్ను కనాలి. వాక్యము నన్ను ఎలాగా కంటుంది అని మనం అడగచ్చు. వాక్యం మనం వినేటప్పుడు వాక్యం మనలో ఉన్న తప్పితాలు మనకు చెప్తా ఉంటుంది. ఎప్పుడు వాక్యం మన తప్పితాల్ని చెప్తాదో అప్పుడు మనం జాగ్రత్తగా, ప్రభువా, ఈ వాక్యము ద్వారా నా తప్పితం, నా పాపం నాకు తెలిసాది, దయచేసి ఈ పాపము నుండి నాకు విడుదల దయచేయి అని వాక్యం ఎదుట నిలబడి పశ్చాత్తాపపడి కన్నీటితో నీవు ప్రార్థన చేస్తే ఆ వాక్యము నీ లోపటున్న పాపాన్ని బయటికి లాగివేసి నీకు క్రొత్త జన్మను ప్రసాదిస్తుంది. అప్పుడు వాక్యమునకు నీవు బిడ్డవైతావు, వాక్యము నీకు తల్లి అవుతాది. ఎప్పుడు వాక్యానికి నువ్వు బిడ్డవైతావో అప్పుడు సృష్టిలో ప్రథమ ఫలంగా నీవు మారిపోతావు. చూడండి, సృష్టిలో దేవుడు సృష్టించిన వాటిలో మార్పు ఏదైనా ఉందా? సూర్యునిలో మార్పు లేదు, చంద్రునిలో మార్పు లేదు, ఆకాశంలో మార్పు లేదు, భూమిలో మార్పు లేదు, సముద్రంలో మార్పు లేదు. అయితే వాటిలో మార్పు కలిగింది అంటే భూమి మీద నివసిస్తున్న ప్రజల ద్వారానే కానీ అవి ఎప్పుడూ మార్పు లేనివిగా నిలబడిపోయాయి. వాక్యము ద్వారా మనము కనబడితే మనము కూడా మార్పు లేని వారుగా ఉంటాం. ఇంకా మనలో ఏ విధమైనటువంటి తిరిగి తప్పితాలు మనలోకి వచ్చే ప్రసక్తి లేదు. హల్లెలూయా. మార్పు లేని వ్యక్తులుగా నిలబడిపోతాం. అందుకే బైబిల్ చెప్తాది, ఎవడైనాను క్రీస్తు యేసునందుంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను అంటాడు. నువ్వేమైపోతావంటే క్రొత్త వ్యక్తి అయిపోతావు. క్రొత్త వ్యక్తి అంటే ఫేషియల్ వేసుకొని తెల్లగా అయిపోయేది, లేకపోతే కాస్ట్లీ డ్రెస్ వేసుకొని కొత్తగా కనిపించేది, అట్లా కాదు. మన అంతరంగ పురుషుడు కొత్త వాడైపోతాడు. మన ఆత్మ ఏమైపోతుంది? క్రొత్తదైపోతుంది. ఆత్మ ఎప్పుడు క్రొత్తదవుతుందో ఇప్పుడు ఆత్మ ఆత్మ చెప్పినట్టు శరీరం చేసుకుంటూ ఉంటుంది. ఆత్మ చెప్పినట్టు ఈ శరీరము చేస్తుంది. అప్పుడు నిన్నేమంటారంటే ఆత్మానుసారి అని పౌలు గారు చెప్తారు. ఆత్మానుసారి ఆత్మ కార్యముల యందు మనస్సు ఉంచుతాడు. ఒకవేళ అంతరంగ పురుషుల్లో మార్పు లేకపోతే శరీరానుసారి, శరీరానుసారి శరీర కార్యాల మీద మనస్సు ఉంచుతాడు. దాని అర్థము మనల్ని దేవుడు ఈ భూమి మీదనే ఒక క్రొత్త వ్యక్తిగా మార్చాలని ఆయన వాక్యాన్ని మన మధ్యకి పంపుతూ ఉన్నాడు. కాబట్టి ఎన్నో పర్యాయాలు వాక్యం మన దాకా వచ్చేది, కానీ చాలామంది వాక్యాన్ని తృణీకరించారు.